ఓకే. అవును. అవును.
దారంపల్లి గ్రామం, చింతల మానేపల్లి మండలం. మా వాడకు నీళ్లు రాక 20 రోజులు అవుతుంది. చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈ నీళ్ళ కోసం 1 కిలోమీటర్ దూరం పోతున్నాం నీళ్లకు. చాలా చిన్న పిల్లలు ఉన్నారు. రోడ్డు, మెయిన్ రోడ్డు ఉన్నది. మాకు నీళ్ళు లేవు. ఒకటే బోరింగ్ ఉన్నది, అది ఖరాబ్ అయింది. మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఆ ఇబ్బంది కొంచెం తీర్చాలని అందరినీ దయచేసి అడుగుతున్నాం. ప్రతిదీ మాకు నీళ్ళకైనా, కరెంటుకైనా, ట్రాన్స్ఫారం లేదు, దేనికైనా మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఈ కడకు ఒకటే గల్లీ ఉన్నది. ఈ గల్లీలో ఒక 20, 25 ఇండ్లు ఉన్నాయి. ఈ ఇండ్లకు చాలా ఇబ్బంది అవుతుంది. ఎవరు పట్టించుకుంటలేరు. పట్టించుకోవాలని పెద్దలని మేము కోరుకుంటున్నాం.